ఇన్వైట్ చేశారా మేడం? అఫీషియల్గా మీరు ఇన్విటేషన్ ఇచ్చారా లేదా వెళ్ళి పిలిచారా లేదా అజెండా కాపీ సర్వ్ చేశారా లేదా? వీటికి సమాధానం కావాలి. వాళ్ళు లేకుండా ఈ మీటింగ్ ఏంది అసలు?
సమాధానం చెప్తామండి
ఎమ్మెల్యే గారు లేకుండా, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు రాకుండా, ఆయన లేకుండా, మీరు పిలవకుండా ఈ మీటింగ్ ఏంది అసలు? ఇది కరెక్టేనా?
సార్, మీరు కోరిన ప్రకారం.
కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు ఈ ప్రోగ్రామ్ని వాయిదా. ఇది సార్ నేను చెప్పదలుచుకున్నాను.
అభివందనాలు తెలియజేస్తున్నాము. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాము. ప్రజల తీర్పు అది ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాము. కానీ మీ యొక్క విషయం మనందరం అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ కోడ్ వల్ల మనం టూ మంత్స్ మీటింగ్ పెట్టుకోలేదు. ఇది థర్డ్ మంత్. మనము టెక్నికల్లీ ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం అవసరం కాబట్టి చాలా తక్కువ అంశాలతో, ముఖ్యంగా జీతాలు ఇవ్వాల్సిన అడిషనల్ వర్కర్స్ కు జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ అంశాన్ని పెట్టి ఈనాడు సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. రాబో నెక్స్ట్ కమింగ్ మీటింగ్స్ అన్నీ కూడా ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా తెలియజేసి, ఇది కూడా తెలియజేయడం జరిగింది. రాబోయే కౌన్సిల్ మీటింగ్ లో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి తెలియజేసి వారితో చర్చించి అంశాలన్నీ కూడా పెట్టి కూడా మనం కౌన్సిల్ మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇది అవసరం కాబట్టి చాలా తక్కువ అంశాలతోనే పెట్టాము. మీరందరూ కూడా చూసే ఉంటారు కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకుంటే నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని కలిసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. దయచేసి మీరు దీన్ని వాయిదా వేయకుండా దీన్ని కొనసాగిద్దాం. మళ్ళీ మరి వీలైనంత త్వరగా ఎమ్మెల్యే గారి అనుమతితో వారి ఆదేశాల ప్రకారం మళ్ళీ ఇంకో కౌన్సిల్ మీటింగ్ మనం జరుపుకుందాం.
మేడం, కౌన్సిల్ మీటింగ్ లో చెప్పాలి మేడం.
అప్పుడు ఎట్లా చెప్తాం?
మేము మీరు అజెండా కాపీ మీరు చెప్పండి, మాకు చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి మేడం?
మీరు ఎవరిని పిలిచారో ఎవరిని పిలవలేదో సెకండ్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అది కాదు మేడం, నాలుగో తేదీ కౌంటింగ్ జరిగింది.
ఎలక్షన్ బోర్డు సాయంత్రం ఐదు వరకు ఎలక్షన్ బోర్డు ఉంది మేడం.
తీసుకోమని నేను ఇన్ఫార్మ్ చేస్తాను. మీరు అభ్యంతరం చెప్పాలనుకుంటే మీరు ముందే చెప్పుండొచ్చు కదా.
సరే మేడం, ఎవరికి చెప్పాలి మేడం? మేము కౌన్సిల్ మీటింగ్ లో చెప్పాలి మా అభ్యంతరాన్ని.
అది అది చెప్పడం మీ బాధ్యత మేడం. అది అది మీ బాధ్యత, మీరు చెప్పడం లేదు.
వేరే దగ్గర మేము చెప్పలేం కదా మేడం. ఇప్పుడు మీ బాధ్యత మీరు చేశారు. మేము అడిగేది కూడా ఏంటంటే, మేము కౌన్సిల్ మీటింగ్ తీసి మనం అడగటం లేదు మేడం. మేము అడిగేది ఏంటి, మా ఎమ్మెల్యే గారు మీరు తెలియజేయకపోవడము కమిషనర్ గారికి ఆయన ఆయన బాధ్యత అది.
వాయిదా వేద్దాం, వచ్చే వరకు వాయిదా వేద్దాం.
కాబట్టి మేము టూ డేస్ వాయిదా వేయండి. మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీరు మేము ధర్మంగా మీ మీ కౌన్సిల్ జరుపుకోండి, మేము జరపండి, మేమందరం మేము కూడా ఆమోదిస్తాం.
మేము అడగడం ధర్మమా కాదా అది కూడా చెప్పండి. న్యాయం అయితేనే మీరు యాక్సెప్ట్ చేయండి.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా మీకు మీకు గుర్తుందో లేదో మేడం, సార్ అందరూ చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు?
మేము అడగడంలో ఏమైనా తప్పు ఉందా?
ప్రతిపక్షం ఉందండి, ఇదే ఆయన ఒక విలేకరు అడిగాడు, మీరు ప్రతిపక్షంకి ఏం చేస్తారంటే అందరూ ప్రతిపక్షం కూడా వాళ్ళు అడిగేటి రీజన్గా ఉంటే కలిసి పనిచేస్తామని చెప్పాడు మన మా ఎమ్మెల్యే గారు కూడా. కాబట్టి ఈ కౌన్సిల్ మీటింగ్ని ఒక టూ డేస్ నేను అడుగుకునేది కూడా టూ డేస్ వాయిదా వేయండి సార్. మేము తర్వాత సార్ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయన దృష్టికి తీసుకెళ్ళి మీరు కూడా ఒక ఒక రోజు తెలియజేయాల్సిన బాధ్యత సార్ మీది. కాబట్టి మీరు తెలియజేసి ఎమ్మెల్యే గారికి డెసిషన్ తీసుకోండి సార్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మీరు
ఓకే, thank
మనం మీటింగ్ పెట్టాం.
మీరు ఆ పదం రాయండి, తర్వాత మీరు అట్లా రాయండి, మీటింగ్ వాయిదా వేసామని రాయండి.
అదే అదే గౌరవ ఎమ్మెల్యే గారి సూచన ప్రకారం వాయిదా వేయడమైంది.
అంతే రాయండి. రాసి మేము అట్లేదమ్మా, ఇవ్వలేదు మేడం,
అజెండా ఇచ్చాం కదా.
ఎజెండా కాపీ సర్వ్ చేయలే, ఇన్విటేషన్ లేదు,
సర్వే చేయలేదు, సార్ కూడా చెప్పలేదమ్మా. అంటే ఇప్పుడు తెలీదు, ప్రమాణ స్వీకారం
సార్ కూడా తెలియదు,
డిక్లరేషన్ తీసుకున్న
చేయలేదు మేడం.
ఒక నిమిషం దయచేసి
నాలుగో తేదీ డిక్లరేషన్
తర్వాత ఎమ్మెల్యే
దయచేసి ఉండండి.
ఇచ్చారు, ఎమ్మెల్యే గారు గెలిచినట్టుగా డిక్లరేషన్ ఇచ్చేశారు.
టెక్నికల్ గా ఇది ఓకేనండి. ఇప్పుడు వాయిదా వేయడం మీకు టెక్నికల్ గా
డిక్లరేషన్ ఇచ్చారు కదా.
అఫీషియల్ గా కూడా ఎమ్మెల్యే గారికి ఆయన అఫీషియల్ గా తెలియజేయాలి, మీకు ఆ బాధ్యత ఉంది.
తెలియజేశారు, అఫీషియల్ గా తెలియజేశారు.
లేదు మేడం, తెలియజేయలేదు మేడం, లేదు.
కమిషనర్ గారు మీరు ఎజెండాను పంపించారు కదా.
అడగండి కమిషనర్ గారిని అడగండి, తెలియజేయలేదు మేడం.
తెలియజేయలేదు మేడం. అడగండి.
ఎమ్మెల్యే గారికి అఫీషియల్ గా తెలియజేయాలి సార్. కాబట్టి మేము అడిగేది కౌన్సిల్ మీటింగ్కి జనాలకి మేము వర్కర్స్ జీతాలు ఇచ్చడానికి మేము అబ్జెక్షన్ చెప్పడం లేదు మేడం. మేము వన్ ఆర్ టూ డేస్ వాయిదా వేయమండి, అంతేగాని మేము కౌన్సిల్ మీటింగ్ ఆపడం లేదు మేడం.
ఆపటం అని కాదు.
ఆపమని మేము అడగడం లేదు మేడం. ఒక టూ డేస్ వాయిదా ఇవ్వండి, మీరు తర్వాత మీరు ఒక డేట్ నిర్ణయించుకొని పెట్టండి అంతే. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ టైం మనం ఏ మీటింగ్ అని ఎప్పుడు పెడతాం? ఇరవై ఐదు నుంచి ఒకటి వరకు పెడుతున్నాం మేడం.
ఆ రోజు కూడా అందరూ కౌన్సిలర్స్ ఆమోదిస్తారు కదా, ఆ రోజు కూడా అందరూ మేము మేము అనడంలో తప్పు కాదు.
ఈ రోజు పద్నాలుగు ఆమోదిస్తారు కదా. ఇప్పుడు మేము అడగటం లేదు, మేమే కౌన్సిల్ మీటింగ్ ఆపేయమని మేము అడగటం లేదు, వర్కర్స్ జీతాలు పెట్టడం అడగటం లేదు. టూ డేస్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి
మనము అజెండా అజెండా మీకు టూ త్రీ డేస్ ముందే.
మేము అడిగేది న్యాయబద్ధమైన కోరిక అయితే వాయిదా
అది
మీరు ఒక నిమిషం కూర్చోండి కూర్చోండి.
అయింది.
మీరు చెప్పింది చెప్పారు కదా, విన్నా కదా, నేను
అది
చెప్పండి చెప్పండి.
ఒకసారి కూర్చోండి దయచేసి. నేనేం కాదనడం లేదు, ఉండండి.
సరే మేడం.
మిగతా కౌన్సిలర్స్ అందరూ కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. మీ అందరికీ ఇది ఓకే అంటే ఇప్పుడు వాయిదా వేయడం సంభవమే అని అనుకుంటే ఖచ్చితంగా వాయిదా వేద్దాం. అయితే నాకు తెలీదు, కానీ ఇప్పుడు ఇది మీటింగ్ అవసరమని మాత్రమే నేను భావించి పెట్టడం జరిగింది. మీ అందరికీ ఓకే అనుకుంటే వాయిదా వేస్తాం.
గొర్రెలు చేశారు మీరు ఇప్పుడు.
ఒకసారి మీరు రండమ్మా, నేను మీతో మీతో మాట్లాడతానమ్మా, నేను మీరు కిందకి రండి.
ఆ అవసరమా మీకు? ఏంది మాట్లాడేది మీరు? శుద్ధంగా నిలబడండి. నిలబడితే క్యాన్సిల్ చేయాలి, ఆమె వెళ్ళిపోతే అది అది ఎంతవరకు సంబంధం?
వాయిదానే కదా, క్యాన్సిల్ ఏం చేయలేదు కదా.
ఆ వాయిదా కదట, క్యాన్సిల్ అంట ఈ మీటింగ్.
క్యాన్సిల్ కదా,
ఆ ఆమె ఎందుకు పంపించాలి అంత మటుకు మమ్మల్ని?
వాయిదా వేసామన్నారు.
ఆ
అది ముందే చూసుకొని పెట్టాలి, పిల్లకాయలా
ఆ ఇంతకు ముందే చెప్పాలి కదా. మాట్లాడే వాళ్ళని కూడా ఈ మాట గొర్రెలు చేసి పంపించేసిందా?
ఆయన ముందు చూసుకోవాలా, ఎవరు పనులు పోవాలి.
ఈమె ఈమె నమ్ముకొని వెనకాల పోతే ఇంకంతే. ఆ క్యాన్సిల్ చేసిందంట ఈమె.
చెప్పేది వినండి, మీకు తెలియకపోతే ఒక మాట వినండి.
ఆ
మీ మీ తోటి కౌన్సిలర్లు లేదా పూజాలక్ష్మి గారు చెప్తున్నారు,
ఇంకా ఆయన ప్రమాణ
నువ్వు కూడా కౌన్సిలరే
ఆయన రూల్స్
స్వీకారమే చేయలేదు కదా.
కదా,
ఆయన ఆయన
వాళ్ళని ఉన్నారు పెద్ద ఆయన ఉన్నాడు.
నువ్వు కూడా కౌన్సిలరే కదా,
ప్రమాణ స్వీకారమే చేయలేదు. మనం మీటింగ్ మూడు
దాని
ఇప్పుడు నేను చెప్తాను కదా,
ఒకసారి పెట్టుకున్నాం మనము.
కాదమ్మా,
ఆ,
పెద్దోళ్ళు ఉన్నారు,
చెప్పినారు.
ఎవరు దీనికి ఆపడం అనవసరం అండి, దీనికి ఆపడం అనవసరం.
పెద్దోళ్ళు ఉన్నారు, ఎవరు అడగండి, మీ బుర్రలో అడగండి. ఆ అది
అవన్నీ
ఏదైనా పార్టీ.
ఆమె చైర్ ఆమె
పేపర్ చాలు,
ఆ,
చూడుట, ఆమె కూడా సార్ దగ్గర కూడా చైర్పర్సన్ చేసింది ఆమె, ఆ మాజీ చైర్పర్సన్.
పేపర్ చాలు. ఇది కాదురా, ఆ, నువ్వు అన్నావు కదా, ఎవరు చెప్తే ఎవరు అంటున్నారు?
ఆమె అడగండి, రూల్స్ అడగండి. అదే ఎవరు చెప్తే ఎవరైనా దాన్ని మనం ఏం చేస్తాము? మేము రూల్ ప్రకారం కమిషనర్ గారు చెప్పాము సార్, ఇది మీది మా పరిస్థితి అని.
దీంట్లో ఏం అన్ని పెట్టేయలేదు కదా అంశాలు అన్ని కూడా మళ్ళా పెట్టుకున్నా ఇంకో తర్వాత ఆయన విషయం చెప్పినట్టు ఇంకోసారి ఏం ఇంతటితో ఆగదు కదా ఈ కౌన్సిల్ మీటింగ్ లో.
ప్రోటోకాల్ అనేది ఉండాలి కదా. సరే అమ్మా, ఇప్పుడు మీరు కావాలంటే చేసుకోండి, మేము వాకౌట్ చేసి వెళ్ళిపోతాం.
ఆ దీంట్లో ఆ చే- ఆ సరే పాయింట్ మీ ఇష్టం అది, మేము దాన్ని చెప్పలేము కదా.
అదే విషయం, అదే విషయం.
చూడమ్మా,
మీ ఇష్టం నా మీ ఇష్టం అది.
మీరు చేసుకునే పని చేసుకోండి, మేము
మా
ఉండాలంటే
వాకౌట్ చేసి వెళ్ళిపోతాం.
ఇక్కడ మా ఇష్టము మీ ఇష్టం కాదమ్మా,
ఉండొచ్చు, పోవాలంటే పోవచ్చు. చాలా మంది అలిగి
ఇష్టం అని
ఇక్కడ మా ఇష్టము మీ ఇష్టం కాదు కావాల్సింది కౌన్సిల్లో ప్రోటోకాలు.
వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కాదు ఈడ సమస్య.
ఇప్పుడు
మళ్ళా ఇంకో తర్వాత మళ్ళా పెట్టుకుందాం ఇంకో మీటింగ్.
ఆమె అక్కడ కూర్చున్నారమ్మా, ఆమె మనకందరికీ ఇక్కడ గౌరవ చైర్మన్ చైర్పర్సన్ ఆమె చైర్పర్సన్ ఆమె ఆమె ఇక్కడ ఆమె ఆ స్థాయిలో అక్కడ ఎందుకు కూర్చొని పెట్టాము?
ఆయన విషయం చెప్పినట్టు ఉండాలి, ఆమె చేసినట్టు ఉండాలి. అంతేగాని మన మన ఆయన అభి అభివృద్ధి కార్యంలో తోడ్పడతానన్నారు కదా, చేసుకుంటే అప్పుడు పెడదాం.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.